Welcome to MMC News.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
13వ తారీఖున ఎన్నికలు. ఇదివరకు మీ ఓటు వేసి, మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థన. ఇప్పుడు మీ ఓటు వేసి పక్కన కూడా వేయించాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలి. 151 సీట్ల నుంచి 175కి వెళ్ళాలి. 175 మన టార్గెట్. అలాగే వెంకటగిరి నియోజకవర్గంలో ఇది వరకు కనీ విని ఎరుగని రీతిలో మెజారిటీ రావాలి. గెలుపు అయితే ఖాయం, అవునా కదా? మెజారిటీ ఎంత? అది అదే రాష్ట్ర నంబర్. అది దానికి పనిచేయాలంటే ప్రతి ఒక్కరూ నా ఓటే కాదు, పక్కన కూడా నిద్ర లేపి మరీ బూత్కు తీసుకువెళ్ళాలి. మే 13న 2 ఓట్లు గుర్తుంది కదా, ఒకటి ఎంపీ గురుమూర్తి గారికి, రెండోది నాకు. ఫ్యాన్ గుర్తు మీద ఓటు ఎందుకు వెయ్యాలి అని ఎవరికైనా అనుమానాలు ఉన్నాయా? ఎవరికి లేవు కదా. కొందరికి ఉంటాయి, ఇళ్లలో ఉండేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఉంటాయి, వాళ్ళకి కూడా తెలియజేయండి. చాలా చాలా తేలికైన పని. 10 సంవత్సరాలు మనందరికీ గుర్తే ఉంటది. 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మొదటి 5 సంవత్సరాలు ఏం జరిగింది? ఏమీ జరగల, ఏమీ జరగల. తర్వాత 5 సంవత్సరాలు 19 నుంచి 24 వరకు ఫ్యాన్ ఓరు, ఏ పని చేయలేదు మనం. పిల్లల స్కూల్ నుంచి పెద్దల ఆరోగ్యం వరకు, ఉద్యోగాలు, పరిశ్రమలు, కాలేజీలు, పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, ప్రతిదీ మన యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. పిల్లలకి చదువులు, ఈ పిల్లల చదువులు 2 సంవత్సరాలు, 2 సంవత్సరాల్లో ఇంగ్లీష్ వచ్చేసింది, మారదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు దీర్ఘకాలిక ప్రణాళిక అంటారు. అంటే ఈ రోజు విత్తనం నాటారు, 10 సంవత్సరాల్లో మీరే చూస్తారు, అంతే కదా. మనం అందరం చూస్తుంటాం కదా, చెట్టు నాటంగానే వెంటనే మొలకెత్తదు, టైం పడుతుంది. కానీ తేడా కనబడతా ఉంది చూడండి మీరే. బళ్ళు బాగుపరిచినందువల్లే పిల్లలు స్కూల్కి పోతున్నారు. స్కూల్కి పోవడానికి అమ్మఒడిని పెట్టారు. ప్రతి ఒక్కరి బాగు కోరి ఆంధ్ర రాష్ట్రంలో కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు, పార్టీలు అసలే చూడను అని చెప్పి అర్హతే ప్రామాణికమని సాటి చెప్పి దాని ప్రకారం అందిస్తున్న ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారిది.
రామును పరిచయం చేస్తా ఉన్నారు. నాకు స్నేహితుడు అని కూడా చెప్పాలి. మంచివాడు, సౌమ్యుడు. నేను చల్లని
వచ్చి ఏం చేశాడు? అయ్యా, నేను వచ్చింది ఒక సంవత్సరం క్రితం, ఎమ్మెల్యే పదవి లేదు, ఇన్ఛార్జిగా పెట్టారు జిల్లా అధ్యక్షుడిని. ఉన్న ఎమ్మెల్యేలకు 4 సంవత్సరాల పాటు నువ్వు కుమ్మక్కయ్యావనడానికి నిదర్శనం. 4 సంవత్సరాల్లో వెంకటగిరి ప్రజల తరఫున ఏనాడైనా మొదలుపెట్టావా? ఏ ఒక్క ఇష్యూ కోసమైనా పోరాడావా? ఈరోజు ఆ రామనారాయణ రెడ్డి మీ పార్టీలో ఉన్నాడు. నేను జవాబు ఇవ్వాలా? ఎందుకంటే ఇప్పుడు వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ గారు కాబట్టి జవాబు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. నేను చూపిస్తా, 4 సంవత్సరాలు ఎలాంటి ఆటంకాలు కల్పించాడు రామనారాయణ రెడ్డి. ఏ రోజైనా ఒక్కరోజు నువ్వు ప్రశ్నించావా? ఎందుకు ప్రశ్నించలేదు? మీరు కుమ్మక్కయ్యారు కాబట్టి. అందుకే నేనంట, వెంకటగిరి నియోజకవర్గం 14 సంవత్సరాలు నష్టపోయింది. ఎలా చెప్తావు? నువ్వు ఏం చేసావు? నేను ఒక్క సంవత్సరం ఉన్నా, అది అధికార హోదా లేకుండా.
అయినా చెప్పనా, ఈరోజు వచ్చి రాగానే సోషల్ మీడియాలో అదేదో ట్విస్ట్ చేసి, కట్ చేసి, ఇది చేసి, అది చేసి, జగన్మోహన్ రెడ్డి గారు 20 లక్షలు సచివాలయానికి ఇస్తుంటే ఆంధ్ర రాష్ట్రంలోనే ఎవరికి ఇవ్వని విధంగా ఒక వెంకటగిరి నియోజకవర్గానికి ఆ 20 లక్షలు 50 లక్షలు చేశారు. నోట్ చేసుకోండి. అంటే దాని ద్వారా 53 కోట్లు వచ్చింది. ఇది కట్ చేసి, ఇది చేసి, అది చేసి, అది చేసేది కాదు. జనం మధ్య జనంతో మాట్లాడుతూ చెప్తున్నా, 53 కోట్లు ఈ ఒక్క సంవత్సరంలో, దానిలో 45 కోట్లు పని జరిగింది. 103 కోట్లు, సాక్షాత్తు 103 కోట్లు ఒక వెంకటగిరి టౌన్ లో ఉన్న పైపులన్నీ మార్చడానికి, రెండు కొత్త ఓవర్ ట్యాంకులు పెట్టడానికి, మోటార్లు పెట్టడానికి డిపిఆర్ రెడీ అయ్యి టెండర్ పిలిచి రెడీ అయింది. ఆ పని మొదలవుతుంది. కోడ్ వచ్చింది కాబట్టి రివ్యూ చేస్తున్నాను కానీ రాత్రిపూట కానీ టెంకాయ కొట్టినట్టు నేను ఎక్కడా చెప్పడం లేదు, టెంకాయ కొట్టలేదు. కానీ రేపు జూన్ 4వ తేదీన ఎన్నికల తీర్పు వెలువడుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి. వెంకటగిరిలో అత్యంత భారీ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు. ఈ 103 కోట్ల పని వెంటనే ప్రారంభం. 53 కోట్లు వెంకటగిరి నియోజకవర్గానికి అయితే సచివాలయాలకు ఇచ్చింది 14 సచివాలయాలు ఉన్న టౌన్లో 7 కోట్లు ఖర్చు పెట్టాం. 1.5 కోట్లు ఎప్పుడూ ప్రగల్భాలు పలికే గొప్పగా చెప్పుకున్నాం. Central lighting, central lighting, central lighting అంటారే, అది కూడా రాబోతుంది వెంకటగిరి టౌన్కి. మీరు చూస్తారు, ప్రజలు చూస్తారు, చూపిస్తాం. పోలేరమ్మ జాతర మనసుండాలి.
పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రచార నిమిత్తం మన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, మన ప్రియతమ నాయకుడు నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి అన్న ఈరోజు ప్రచార భాగంలో రావడం జరిగింది కలపాడు పంచాయతీకి. ఈ కలపాడులో టీడీపీ సర్పంచ్ టీడీపీ నుంచి ఉన్నారు, అలాగే టీడీపీ వార్డు మెంబర్స్, అలాగే టీడీపీ కార్యకర్తలు, వీళ్ళందరూ కూడాను మన నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి అన్న సమక్షంలో వైసీపీలో చేరటం జరిగింది. వారి గురించి అన్న కూడా మాట్లాడతారు. మనం అందరం బీసీలందరూ మధ్యతరగతి కుటుంబీకులు, వీళ్ళందరూ కలిసి మనము ఫ్యాను గుర్తుకు ఓటేసి 2 ఓట్లు వేయాలి. ఒక ఓటు అన్న రామన్నకి ఎమ్మెల్యే అభ్యర్థిగా, రెండో ఓటు మన డాక్టర్ గురుమూర్తి గారికి ఎంపీగా మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. పార్టీలో చేరిన వాళ్ళందరూ కూడాను చాలా కృషి చేసి గెలుపు విధానంలో ముందుకు నడవాలని కోరుకుంటూ మన ప్రీతమ నాయకుడు నేదురుమల్లి రాంకుమార్ అన్న ఇప్పుడు మనతో మాట్లాడతారు.
ఒకసారి మాట్లాడండి మాట్లాడండి అంటే రామప్రసాద్ గారు మేము వెయిట్ చేస్తున్నాం, జనం ఎక్కువ ఉంది, జాయినింగ్స్ ఉన్నాయి, అక్కడ మాట్లాడతామని వెయిట్ చేస్తున్నాము.
ఇక్కడ మాట్లాడతారు.
ప్రజలకి, పెద్దలకి, వైసీపీ పార్టీ నాయకులకి, జగనన్న సైన్యానికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన అభ్యర్థిగా వచ్చినటువంటి రామ్కుమార్ రెడ్డి అన్నకి, మస్తాన్ యాదవ్ గారికి, కలపండ సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకి, ఎంపీటీసీలకి, విచ్చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కలపాడంటే బీసీలు, బీసీలు అంటే జగనన్నకి అత్యంత ప్రేమ, అభిమానం ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈరోజు భారీ ఎత్తున కలపాడు టీడీపీ నుంచి వైసీపీకి చేరారు. కలపాడులో వన్ సైడ్ వైసీపీ అని చెప్పుకోవచ్చు.
తరఫున రాష్ట్ర ప్రముఖ నిర్ణయం తీసుకున్నారు. ఇది మేము చూసాము, మాటలు చెప్పేసి పోతారని చెప్పిన తెలుగుదేశం చెంపపెట్టుగా 1.5 నెలల్లోనే జీవో రావడం జరిగింది. 2 నెలల్లో కనీ విని ఎరుగని రీతిలో జాతర జరిగింది, ప్రజల పండుగ జరిగింది. ఇది కాదు, ఈ ఒక్క సంవత్సరంలో నేను ఏం చేశానయ్యా, ఒక పదవి లేకుండా 40,000, 50,000 వస్తుంది, 60,000 వస్తుంది. 60,000 జనాభాకి 110 ఎకరాల నగరంలోని శాంక్షన్ చేయించాం. చాలా చేసింది. తరతరాలు గుర్తు పెట్టుకునేలా చేసే పనులు నేదురుమల్లి కుటుంబం చేస్తుంది. అదంటే 4 కాలాల పాటు ఉండేటట్టు నలుగురు మెచ్చుకునే విధంగా వేసిన రోడ్డు మీద రోడ్డు వేసాను, వరద వచ్చినప్పుడు బియ్యం ఇచ్చాను. ఇది కాదు, ఖాళీ అయింది టూలెట్ బోర్డులో ప్రజలే నిర్ణయిస్తారు. నమస్కారం. బాగున్నారా అందరూ? నేను కూడా హ్యాపీ. వాళ్ళు మాట్లాడడానికి అందరూ ఒకేసారి వచ్చేసాం, అంతేనా? అందరూ ఒకేసారి ఉన్నాం. ఇప్పుడు మనకి ఎవరికి పోటీ పడాలా? జాగ్రత్తలు తీసుకోవాలి. జగనన్న మీద ఉన్న ప్రేమ వివిధ రూపాల్లో చూపిస్తారు. కొందరు పసుపు పెట్టుకుంటారు, కొందరు ఎప్పుడు కార్డు పెట్టుకుంటారు, ఫోన్ మీద స్టిక్కర్ పెట్టుకుంటారు.
ఇప్పుడే సీఎం చెప్తున్నారు, 50 సంవత్సరాలుగా అంటే తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఉన్న వ్యక్తి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. అది జగన్ చూసి జగన్ ఫలితాలు చూశారు. నేను మొదలు తర్వాత ఇంకొక కుర్రోడు వస్తున్నాడు, చూసిన సీఎం చెప్పాడు, అన్నా నేను కూడా 30 సంవత్సరాలు అయింది వైఎస్ఆర్ అంటే ఎక్కడ కూడా అబద్ధాలు చెప్పం. తెలుగుదేశం పార్టీ లాగా రెక్కలు పట్టుకుని ఒకటితో ఒకటి తెలుసా మన మస్తాన్ గారి శిష్యుడు పోయి ఒక అతనికి ఈ దెబ్బ పట్టుకున్నాడు, ఒక ఆ దెబ్బ పట్టుకున్నాడు, మధ్యలో రామకృష్ణ గారు కాంగ్రెస్ పెట్టారు. ఎంపీటీసీ కాదు కాదు ఈయన రమయ్య వాడు అతను పరిగెత్తుకుంటూ వచ్చాడు. అన్న ఫోటో చూడండి, ఇదిగో తెలుగుదేశం ఈ దెబ్బ ఆ దెబ్బ పట్టుకుని మధ్యలో కండువా పెట్టాడు. మేము అలా చేయం. పత్రిక మీడియా మిత్రులు సమక్షంలో వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. మేమంతా కలిసి పనిచేస్తాము, జగన్ కోసం పనిచేస్తాము. అందరూ కలిసి జగనన్న కోరిన విధంగా Why not 175 దిశగా దాంట్లో భాగంగా మేము కూడా ఒక అడుగు వేస్తామని ముందుకు వచ్చారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చేరిన వాళ్ళందరికీ స్వాగతం పలుకుతున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. కొత్తగా వచ్చారు కదా అని మిమ్మల్ని చిన్న చూపు చూసేందుకు ప్రతి ఒక్కరి మా జగన్మోహన్ గారు చెప్తారు, కులం చూడడం, మతం చూడడం, వర్గం చూడడం, అన్నం చూడడం, పార్టీలు కూడా చూడడం అని. అర్హత ఒకటే, పని చేయండి, పార్టీ కోసం పాటుపడండి, నీకు తెలిసిందే, తప్పకుండా గుర్తింపు ఉంటుంది, దానికి తగిన ప్రతిఫలం కూడా ఉంటుంది. మిమ్మల్ని అందరినీ కాపాడుకునే బాధ్యత రేపు మీరందరూ గట్టిగా ఓటేసి చాలా భారీ మెజారిటీతోనే గెలిపిస్తారని డిసైడ్ అయిపోయినట్టున్నారు. మీరైతే నేను కూడా నమ్ముతా ఉన్నాను. ఎమ్మెల్యేగా మీ ఎమ్మెల్యేగా
డిసైడ్ అయిపోతే సార్ ఇప్పుడు వన్ సైడ్.
హైదరాబాద్లో సీఎం ఉంటాడు, వెంకటగిరిలో నేను ఉంటా, ఇంకా దగ్గరగా.
బీసీలు ఎక్కువ అన్నారు పొరపాటు.
BC, ST, SC sir. ST, SC sir.
Chandrababu Naidu గారికి బ్యాక్వర్డ్ కాస్ట్, కానీ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? Back bone caste. మమ్మల్ని నిలబెట్టేది మీరే, పార్టీని నిలబెట్టేది మీరే. ఒకనొక సమయంలో బీసీలు కొంచెం ఎక్కువ తెలుగుదేశం వైపు ఉండేవాళ్ళు. నిజమా? నిజమే కదా? ఒప్పుకోవాలి మనం. అది అది
ఒప్పుకోవాలంటే దానికి నాయకులు మేమే సార్.
పైకి తీసుకుని వచ్చారు ఎన్టీ రామారావు గారు. ఆ తెలుగుదేశం వేరు, ఇప్పుడు ఉండేది వెన్నుపోటు, వెన్నుపోటు తెలుగుదేశం. దాన్ని అంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏమేమి ఉండదు. ప్రత్యక్ష సాక్ష్యం నిలువు నిదర్శనం ఇదిగో మస్తాన్ యాదవ్ గారు. ఆయనకి జగన్మోహన్ రెడ్డితో మొదటి నుంచి పరిచయం ఉంది. మొన్న తాడేపల్లి పోయినప్పుడు అన్నారు, అన్నా నీకేది నేను గొడవ వేసేది, నువ్వు ఇంట్లో మనిషి అని. ఇంట్లో మనిషి మీ సొంత ఒప్పుకున్నారు, మా ఇంట్లో మనిషి అని. కానీ అదే చంద్రబాబు నాయుడు వాడుకుని వదిలేశాడు.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.